మహిళలంటే ఆది పరాశక్తి, మనం ఎందులో కూడా తగ్గేదే లేదనే మాదిరిగా ఈరోజు దూసుకుపోతున్నాం ఒక రాకెట్ లాగా. మరి ఇలా ఉండటానికి ముందు కారణం ఏంటంటే మహిళలకి ఇదివరకు లింగ విచక్షణ అంటే పని ఉపాధిలో కానీ విద్యలో కానీ అన్నిట్లో కూడా ఇందాక మేడం సుందర్ చెప్తున్నారు, ఎవరికన్నా సపోజ్ మెడికల్ సీటు ఒక అమ్మాయికి వచ్చింది, వాళ్ళ అబ్బాయికి రాలేదు, కానీ ఆడపిల్లల్ని చదివించి ఎందుకు మళ్ళీ వాళ్ళకి కట్నం ఇవ్వాలి కదా. ఆడపిల్ల అంటే పుట్టగానే, నేను ఒక గైనకాలజిస్ట్, ఎప్పుడైతే డెలివరీ లోపలికి తీసుకెళ్తామో బయట అందరూ కూడా అటెండర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా టెన్షన్, అమ్మాయి పుడతాడా అబ్బాయి పుడతాడా. సో వాళ్ళందరూ కూడా స్కానింగ్ చేస్తున్న దగ్గర నుంచి జెండర్ ఏంటి, అబ్బాయా అబ్బాయా అమ్మాయా అని ముందే తెలుసుకోవాలి. ఎందుకంటే అమ్మాయి అయితే అబార్షన్ చేయించేసేయాలి, అబ్బాయి అయితే మనకు ఆదాయం తీసుకొస్తాడు. అది మన కాన్సెప్ట్. అంటే అందరూ ఇండియన్ అంటే నేను అందరినీ కానీ చాలామందిలో విలేజెస్లో ఇప్పుడు కూడా ఉంది. అయితే బయటకు రాగానే ఒక ఇద్దరు అమ్మాయిలు పుట్టారు, మూడోది అబ్బాయిగా వాళ్ళు పరిగణించి ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేస్తుంటారు. అయితే నేను ఒక పేషెంట్ డెలివరీ చేసా, చేసినప్పుడు ముగ్గురు అమ్మాయిలు, తర్వాత అబ్బాయి పుడతాడని వాళ్ళు వాళ్ళు సమ్ టైలర్స్ ఇద్దరు ముస్లిమ్స్. అయితే నెక్స్ట్ కూడా అమ్మాయే పుట్టింది. నేను బేబీని తీసుకొచ్చి బయటకు వస్తే హస్బెండ్ అడ్రస్ లేడు, వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ ఆమె కష్టపడి టైలరింగ్ చేస్తూ ఆ నలుగురు పిల్లల్ని మంచిగా చదివించి ఇప్పుడు వాళ్ళందరినీ కూడా డాక్టర్స్ని చేసింది. అది మహిళా శక్తి అంటే ఒక టైలర్. కనుక ఆడదంటే అబల కాదు సబల. కనుక ఆడపిల్లగా పుట్టావని నువ్వు బాధపడకుండా ఆడపులిగా తిరగబడు, మరి నీతో పాటు నలుగురికి సహాయం అందించు. అది నువ్వు చేయాల్సిన ఆడపిల్లగా నీ ధర్మం. ప్రతి మగవాడి కష్టంలో చెస్లో క్వీన్ రాజుని ఎలా రక్షిస్తుందో, every man in his mess life women comes and he and she secure him as a queen. How the chess game is, the queen protects king. కనుక మనమే మగవాళ్ళని ప్రొటెక్ట్ చేసేదని మాత్రం గర్వంగా నేను చెప్తాను. కనుక ఆడపిల్లలని మనం ఎప్పుడూ బాధపడకూడదు. ఎందుకంటే ఆ కాలంలోనే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో లింగ విచక్షణ ఉంది, విద్యా బుద్ధులు అందరికీ అందట్లేదు, మరి పని గంటలు పెరిగినాయి, అంతేకాకుండా మానవ హక్కులు లేవు, వీళ్ళకి ఆహారం అందకుండా మరణిస్తున్నారు చాలామంది. కుటుంబ నియంత్రణ చాలామంది చెప్తున్నారు కదా లేడీసే పని చేయాలని. నేను గైనకాలజిస్ట్గా ముగ్గురో ఇద్దరు అమ్మాయిలు పుట్టినా లేకపోతే పిల్లలు కలిగినా ట్యూబెక్టమీ చేసుకోండి, లేకపోతే వ్యాసెక్టమీ చేసుకోండి, ఈమెకు రెండు సిజేరియన్స్ అయినాయి కదా అంటే లేదు, ఆరు నెలలైనా ఆమెకే ట్యూబెక్టమీ చేయించాల్సిందే, వాళ్ళు మాత్రం ఒక్క ఘాటు కూడా పడకూడదు. అంటే ఏంటి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే నువ్వు ఎంతైనా పని చెయ్యి, నువ్వు డాక్టర్ అవ్వు, యాక్టర్ అవ్వు, పొలిటీషియన్ అవ్వు. ఇప్పుడు నా రోల్ కూడా అంతే. నేను మొన్నటి వరకు మైలవరంలో ఇన్ఛార్జిగా ఉన్నాను. ఆలపాటి రాజా గారు ఎమ్మెల్సీ క్యాండిడేట్ ఉమ్మడి కృష్ణా అండ్ గుంటూరు జిల్లాకి. నేను అక్కడ పనిచేసి సెవెంటీ పర్సెంట్ పోలింగ్ చేసి ఇప్పుడు ఆయన ఎనభై రెండు వేల పైన మెజారిటీతో గెలవటం జరిగింది.